అంబేద్కర్ విగ్రహం సెంటర్లో పెడదాం అనుకుని అనుకున్నారు. ఖాళీగా ఉంది, బాగుంది, ఏ గవర్నమెంట్లు పెడుతున్నాయి కదా సెంటర్లో, అలాగే మా ఊరికి దగ్గర సెంటర్లో పెట్టుకుందాం అని అనుకున్నారు. అనుకుని ఒక యాభై మంది కుర్రోళ్ళు వెళ్ళి అక్కడ పరిశీలిస్తుంటే ఒకళ్ళు రెండు లారీలు తీసుకొచ్చి పెట్టేశారు. పెట్టేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి రెండు వందల మంది గుమికూడి ఇక్కడ అంబేద్కర్ విగ్రహం ఎవడరా పెడతాడంటే ఏళ్ళు ఒక యాభై మంది ద్వారపూడిలో కుర్రోళ్ళు కూడా గుమికూడి. దీంట్లో మాలా మాదిగలు ముస్లిమ్స్ ఉన్నారు, అవతల అగ్రవర్ణాలు అన్నీ ఉన్నాయి. ఈ యాభై అరవై మంది ఆ రెండు వందల మందిని తరిమి కొట్టారు. ఇంకా తరిమి కొట్టినట్టు నుంచి ఇంక ఎస్సీపేట చుట్టూ పోలీసులు కాసి ఎస్సీపేట నుంచి ఎవరిని రానివ్వరు. మళ్ళీ ఇక్కడ ఇక్కడ కొవ్వూరులోనే అదే పరిస్థితి, పోలీసులను అడ్డెట్టి పోలీసుల్లోనే ఆడవాళ్ళతో లాఠీ చార్జీ చేసి అవతల వాళ్ళు కొట్టేటట్టుగా ప్లానింగ్. ఇదంతా చూస్తూ ఉంటుంటే చంద్రబాబు నాయుడు దళితుల్ని టార్గెట్ చేశాడు. టార్గెట్ చేసి దళితుల మీద దాడులు చేస్తున్నాడు. మరి దళితులు నీకే ఓటేశారయ్యా చంద్రబాబు, నీకే ఓటేశారు చంద్రబాబు. ఎందుకయ్యా దళితుల మీద నువ్వు ఇంత కక్ష కట్టుకుని ప్రతి చోట పోలీసుల్ని ఈ రకమైన హెరాస్మెంట్ చేయిస్తున్నావు? తప్పు నువ్వు చేసి. నేను అసలు నేను అధికారంలోకి వస్తే కక్షపూరిత ధోరణి అన్నది ఉండదు. అసలు మొత్తం పరిపాలన అంతా కక్షపూరితమే, ఏ సంఘటన చూసినా కక్షపూరితమే. నీకు అసలైన సమస్యలు డ్రగ్స్, ఏ సమాధానం చెప్తాను నువ్వు? ఏం చెప్పలేవు. కాబట్టి ఇవన్నీ కూడా మంచి పద్ధతి కాదు. ఆ మంచి పద్ధతి కాదు కాబట్టి కొంచెం ఇవన్నిటిలోనూ గ్లోబల్ ప్రచారాలు మానేసి లడ్డు విషయంలో గ్లోబల్స్ అనేవాళ్ళు ఉండేవారట, వాళ్ళు ప్రచారం చేస్తే ఏదైనా అబద్ధం నిజమైపోయేది. అలాగే నువ్వు గ్లోబల్ ప్రచారాలు మొదలుపెట్టావు. ఇప్పటికీ ఛాలెంజ్ చేస్తున్నాను భారతదేశంలో ఎవరికైనా సరే, లడ్డూలో కల్తీ జరిగిందని ఎవడన్నా ప్రూవ్ చేయగలడా? ప్రధానమంత్రి కాడి నుంచి స్వామి వారులు ఉంటారు కదా, చిన్న జీయర్ స్వామి లాలు చూడండి, వీళ్ళందరికీ చెప్తున్నా, ఎవడన్నా లడ్డూలో కల్తీ జరిగిందని ప్రచారం ప్రూవ్ చేయగలరా? ఛాలెంజ్. నేను మళ్ళీ ప్రెస్ మీట్లు కానీ మళ్ళీ ఏమీ ముట్టుకోకుండా కూర్చుంటాను.
మరి ప్రాయశ్చిత్త దీక్షలు.
ఇవన్నీ ఉదాహరణ.
ప్రాయశ్చిత్త దీక్ష వెళ్ళి కనకదుర్గ స్వామి దగ్గరకు తుడిచేసి మీకు మళ్ళీ ఒకసారి చెప్పేశాను, ఇది మళ్ళీ చెప్తున్నాను నీ గురించి, మీకు అసలు చేమకుట్టినట్లేదా? హిందూ ధర్మాన్ని వాళ్ళు నాశనం చేయాలని కోరుకుంటే మీరు ఎందుకు రోడ్ల మీద రావట్లేదు? ఎందుకు రోడ్ల మీద రారు? మాకైనా పట్టింది, మీకు లేదా? ప్రతి హిందూ కూడా రోడ్డు మీదకి వచ్చి మాట్లాడాలి కదా. మరి నీ అమ్మ రియాక్షను అంటే ఎంత ప్రొవోకేట్ చేస్తున్నాడంటే ప్రజల్ని, మీరు ఉద్యమాలు చేయండి అది ఇదని చేస్తా ఉన్నాడు. కాబట్టి నీ భజన కార్యక్రమం కూడా తగ్గించు పవన్ కళ్యాణ్, నీ కార్యక్రమాలన్నీ తగ్గించుకో. మరీ దాసోహం అయిపోయి భజన చేయక, వేసిన ఒక హిందుత్వం మీద వేసిన నీకు ఈ భారతదేశం సెక్యులర్ దేశం, హిందూగా ఫ్యాంటిక్స్ అన్నవాళ్ళు కొంతమంది ఉంటారు, సెక్యులరిజం నవ్వుకున్న వాళ్ళు మాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి ఈ పప్పులు ఈ భారతదేశంలో మీ వేసిన పప్పులు ఉడకవు. అయోధ్యలోనే bjp ఓడిపోయింది, అయోధ్య రామాలయం కట్టి ఓపెన్లో ఒక ఎస్సీ నెగ్గాడు అక్కడ. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మీరు ప్రవర్తించండి, మంచి మంచి పరిపాలన.
మీరు మీరు ప్రజా ఉద్యమాలు చేస్తుంటే అలా వస్తున్నారు. మీరేమో ఉద్యమాలు చేయండి వీళ్ళు అంటారు, వీళ్ళు అలా.
ఏమండి?
మీరు ప్రజా ఉద్యమాలు చేస్తారు కదా,
అవును, వర్తమానం హౌస్ అరెస్ట్. ఇంత ముందు జగన్మోహన్ రెడ్డి టైంలో హౌస్ అరెస్ట్ లేదు, ఇప్పుడు మూడు నాలుగు రోజులు నన్ను ఆల్రెడీ అరెస్ట్ చేశారు.
మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు ప్రజా ఉద్యమాల్లో. వాళ్ళు ఉద్యమాలు చేయమంటారు, ఎలా చూడాలి?
అదే వాళ్ళు ప్రజల్ని రెచ్చగొట్టాలి, ఒక మత విద్వేషం రజ రగలగొట్టి ఆ విద్వేషం ద్వారా పార్టీ పునాదులు నిర్మించుకోవాలన్న ఒక ఆలోచన ఈ లడ్డు. It's not good. జాగ్రత్త.
సార్, మీరు ల్యాబ్ రిపోర్ట్స్ లోను కల్తీ జరిగిందని వచ్చిందని వచ్చింది కదా.
ఆ ల్యాబ్ రిపోర్ట్స్లో కల్తీ జరిగిందని వచ్చింది, ల్యాబ్ రిపోర్ట్స్ కల్తీ కల్తీ జరిగింది, నుయ్యి కంపల్సరీ కల్తీ జరిగిందని వచ్చింది. ఆ నుయ్యిని లడ్డూలకు ఉపయోగించారా చెప్పండి? కల్తీ వచ్చింది, ఆ నుయ్యిని వచ్చారా? అంతకుముందు నెల రోజుల నుంచి వాడుతున్న నూనెలో కల్తీ జరిగినట్టు మీరు ఎలా చెప్పగలరు? ఇది నా క్వశ్చన్. Thank you.